Hello everyone, welcome to Usha Kiran Fashions. ఈరోజు మనం blouse తీసుకొని, ఆల్తీ blouse తీసుకొని కటింగ్ చూద్దాము. నడుము సైజు ట్వంటీ ఎయిట్. ఫస్ట్ మనం బ్లౌజ్ని ఈ విధంగా బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి పొడవు కొలుచుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చూడండి పదమూడున్నర ఇంచులు ఉంది. టక్స్ దగ్గర నుంచి షోల్డర్ మిడిల్ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. తర్వాత కాజాల పట్టి ఫోల్డ్ చేసి కాజాల పట్టి దగ్గర నుంచి టేపు నీట్గా పట్టుకోవాలి. బ్లౌజ్కి మరీ వదులుగా పట్టుకోకూడదు టేప్ అయినా అలాగే blouse అయినా రెండు సమానంగా పట్టుకొని, గట్టిగా పట్టుకొని లాగకూడదు, సమానంగా పట్టుకొని చూడండి. అప్పుడు ఎగ్జాక్ట్ నడుము కొలత వస్తుంది. నడుము కొలత ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇరవై ఎనిమిదిలో సగము పద్నాలుగు ఇంచులు, పద్నాలుగు ఇంచుల సగము ఏడు ఇంచులు ఇలా తీసుకోవాలి. ట్వంటీ ఎయిట్ బై ఫోర్ చేస్తే సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఈ సెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎయిట్ ఇంచెస్ చెస్ట్ లూజ్ వస్తుంది. సో చాలా ఈజీ. నడుము loose twenty eight, chest loose thirty two, ఇరవై ఎనిమిది నడుము ఇంచీలు, ముప్పై రెండు ఇంచీలు చెస్ట్ లూజు. ఫస్ట్ మనము కింద ఒక మార్కింగ్ వేసుకోవాలి. క్లాత్ హెచ్చులు తగులుంటే మనం తీసేసుకోవాలి కదా. సో పదమూడున్నర ఇంచులు పొడవు తీసుకోవాలి. దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, అలాగే పైన ఖర్చు కోసం half inch, total one inch. పద్నాలుగున్నర ఇంచుల దగ్గర ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నడుము లూజు ఇరవై ఎనిమిదిలో నాలుగవ భాగము ఏడు ఇంచులు వచ్చింది కదా. సో ఈ ఏడు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకొని టక్స్ వేసుకోవాలి కదా. Blouse బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాము ఫస్ట్ ఇప్పుడు. సో టక్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ప్లస్ కుట్లలోకి two inches as it is తీసుకోవచ్చు, లేదు అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పైన షోల్డర్ మెజర్ చేసుకోవాలి. సో ఇది నడుము లూజు సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, చిన్న సైజ్ blouse కాబట్టి షోల్డర్ ఒక ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలాగే కొంచెం పెద్ద సైజ్ blouse అయితే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఐదున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో షోల్డరు ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆర్మ్ డౌన్ ఏ బ్లౌజ్కైనా కూడా సిక్స్ ఇంచెస్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి అయితే, బోట్ నెక్కి అయితే వేరే, బోట్ నెక్కి అయితే ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కదా, షోల్డర్ని బట్టి ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. సో ఇది నార్మల్ blouse కాబట్టి సిక్స్ ఇంచెస్, ఏ బ్లౌజ్కైనా సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. సో ఇప్పుడు మనం మార్జిన్ వేసుకోవాలి. కటింగ్కి ఒక లైను, అలాగే స్టిచ్చింగ్కి ఒక లైను వేసుకోవాలి.
నెక్స్ట్ ఆమ్ రౌండ్ డ్రా చేసుకోవాలి. ఆమ్ రౌండ్ కోసం చిన్న సైజ్ blouse కాబట్టి ఒకటి పావు ఇంచులు పెట్టుకోవాలి. అలాగే కొంచెం పెద్ద సైజ్ blouse అయితే ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలి. లేదంటే మీకు ఆర్మ్స్ దగ్గర కొందరికి కండ ఎక్కువగా ఉంటుంది, అలాంటి వారు ఒకటిన్నర ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ ఎక్కడి నుంచి డ్రా చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఆర్మ్ డౌన్ దగ్గర నుంచి ఒక త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా రౌండ్ డ్రా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ చూడండి, మనకు షోల్డరు త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. అలాగే నెక్ టూ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కింద టక్స్ వేసుకుంటాం కదా, టక్స్ వేసుకోవడం కోసం మనము టోటల్ ఇక్కడ కింద ఎంత ఉందో మెజర్ చేసుకొని అందులో హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని, చిన్న సైజ్ blouse కాబట్టి ఒక ఫోర్ ఇంచెస్ హైట్ పెట్టుకొని టక్స్ వెడల్పు కోసం ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా డ్రా చేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. కన్ఫ్యూజన్ ఏం లేదు, చాలా ఈజీ blouse cutting. ప్రాక్టీస్ ఉండాలి మనకు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, సో అంతే. చూడండి, ఇప్పుడు నడుము blouse నడుము దగ్గర హైట్ చూసుకోండి. ఇలా టూ ఫోల్డింగ్స్ చేసి బ్లౌజ్ని చూడండి, ఎగ్జాక్ట్ ఫోర్ అండ్ హాఫ్ ఉంది. సో మనకు ఫోర్ అండ్ హాఫ్ అంటే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ చేసుకోవాలి. కింద ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, సో కింద హాఫ్ ఇంచు ఒక పైన half inch total one inch add చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి, సరిపోతుంది. చూడండి, పైనుంచి నైన్ ఇంచెస్ వచ్చింది. ఒకసారి పైనుంచి అయినా కొలుచుకోండి మీరు. పైన టూ ఇంచెస్ దగ్గరికి నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా blouse నెక్ ఎలా డ్రా చేసుకోవాలంటే పైన ఎంత పెట్టుకున్నామంటే ఒక హాఫ్ ఇంచు కింది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మీకు అంతగా రౌండ్ వద్దనుకుంటే రెండు పావు అయినా పెట్టుకోవచ్చు. ఇంకా డీప్గా రౌండ్ ఉన్న బాగా రావాలి అంటే త్రీ ఇంచెస్ అయినా పెట్టుకొని కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రౌండ్ డ్రా చేసుకోండి. చూడండి, మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారి. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. సో మనం ఆమ్ రౌండ్ చూడండి, మొత్తం కుట్లల్లోకి కలిపి మొత్తం పది ఇంచులు వచ్చింది, పదిన్నర ఇంచులు పైనుంచి. సో ఇక్కడ మనం మెజర్ చేసుకుందాం. కుట్లలోకి త్రీ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ తీసేసేయండి, ఎయిట్ అండ్ హాఫ్ రావాలి. చూడండి, ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది రౌండ్.
కుట్లలోకి పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా రౌండ్ చూడండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఎగ్జాక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్ అలాగే blouse మెజర్మెంట్స్కి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే మనం డ్రా చేసింది కరెక్ట్ అని తెలుస్తుంది. ఆమ్ రౌండ్ కొలుచుకున్న తర్వాత కట్ చేసుకోండి blouse. తర్వాత మనకు ఇది చిన్న సైజ్ blouse కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ అయితే సరిపోతుందండి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ పొడవు నాలుగున్నర ఇంచులు ఉంది. సో ఖర్చుల కోసము ఒక half inch half inch extra draw చేసుకోవాలి, ఐదున్నర తీసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ సిక్స్ ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ కంటే కూడా ఒక త్రీ ఇంచెస్ మనము ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, సిక్స్ ఇంచెస్ ఉంది కదా లూజు. సో ఇది క్లాత్ అయితే ఎయిట్ ఇంచెస్ దగ్గరకు వచ్చింది. మనము ఒక వన్ ఇంచ్ పొడిగించుకోవాలి, లేదంటే మనకు కుట్లు ఇటువైపు అటువైపు క్లాత్ అటాచ్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి క్లాత్ని. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి నాలుగున్నర ఉంది కదా, నాలుగున్నరకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, కుట్లల్లోకి సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఒక త్రీ ఇంచెస్ డౌనల్కి ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఏ బ్లౌజ్కైనా కూడా త్రీ ఇంచెస్ సరిపోతుంది. ఒక పెద్ద సైజ్ blouse అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ తీసుకోండి. ఒక సిక్స్ ఇంచెస్ ఉంది కదా, సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని పై వైపు మనం ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడికి ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా మనం మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచీలు ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ ఎలా తీసుకోవాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంది. చూడండి, సిక్స్ ఇంచెస్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుకోండి. అప్పుడు మనకు హ్యాండ్ లెస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ట్రిక్ అయితే నాదే అండి, నేనే చాలా బ్లౌజెస్కి అబ్జర్వ్ చేశాను. సో పైన ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోండి. ఈ విడ్త్ ఎంతైతే ఉందో చూసి ఎగ్జాక్ట్ మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసుకొని రౌండ్ డ్రా చేసుకోండి. లైన్ పై వైపుకి రౌండ్ వచ్చేటట్లు అలాగే కింది వైపుకి రౌండ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కుట్లలోకి క్రాస్గా రావాలి లైను.
మనం యాజ్ it is కుట్లలోకి two inches తీసుకుంటాం కదా. సో ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కొలిచి చూడండి. ఈ రౌండ్ అలాగే మనం blouse కట్ చేసాం కదా, ఆ రౌండ్ ఒకటే ఉండాలి. లేదంటే blouse తీసుకొని ఇలా మెజర్ చేసుకోండి. కుట్లలోకి పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి మెజర్ చేసుకోండి. చూడండి ఎగ్జాక్ట్గా వచ్చింది. సో మనం కట్ చేసుకున్న హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్ పార్ట్ ఇప్పుడు కట్ చేసుకుందాము. కన్ఫ్యూజన్ ఏం లేదు, చాలా ఈజీ. ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను షూర్గా రిప్లై ఇస్తాను. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ushakiranfashions. చూడండి, ఇక్కడ హ్యాండ్ లోతు తీసుకోవడం కోసం హ్యాండ్ ఒకవైపు మిడిల్ దగ్గర నుంచి వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అక్కడ మార్కింగ్ దగ్గర నుంచి ఈ వన్ ఇంచ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ మధ్యలోకి తీసుకోవాలి. చిన్న సైజ్ blouse కాబట్టి పెద్ద సైజ్ blouse అయితే ముప్పావు ఇంచు తీసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని రౌండ్ డ్రా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గరికి పైకి ఫోల్డ్ చేసుకొని కంప్లీట్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, అలాగే స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ మనము ఆర్మ్స్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు మనము డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లోపల వైపు ఫ్రంట్ సైడ్ కొంచెం లోపలికి రౌండ్ డ్రా చేసుకోవాలి కదా ఆర్మ్స్. ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా లోతు తీసుకోండి, సరిపోతుంది. పెద్ద సైజ్ blouse అయితే ఒక ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి. సో ఇప్పుడు మనం కుట్లలోకి లైన్ డ్రా చేసుకోండి. Blouse ఫ్రంట్ విడ్త్ చూసుకోండి. మన blouse విడ్త్ ఈ విడ్త్ ఒకేలా వచ్చిందో లేదో అప్పుడు మనం కట్ చేసుకుంది కరెక్ట్ అని. ఉక్సులు పట్టి కాసాల పట్టీల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్చింగ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ తీసుకోవాలి. మనకు కన్ఫ్యూజన్గా ఉంటే ఫ్రంట్ రౌండ్ ఈ విధంగా కొలుచుకొని చూడండి. చూడండి, ఎగ్జాక్ట్ సిక్స్ అండ్ హాఫ్ దగ్గరికి మార్కింగ్ ఉంది. సో ఏ బ్లౌజ్కైనా మనము ఈ బ్లౌజ్కి six or six and half inch పెట్టుకోవాలి. మనకు డౌట్ ఉన్నా కూడా ఒకసారి blouse మెజర్మెంట్ చూసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్కి అయితే six or six and half inches పెట్టుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ blouse కాబట్టి. సో ఈ విధంగా మార్కింగ్ వేసుకొని రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇంకా లోతు కావాలంటే కూడా మనము ఒక హాఫ్ ఇంచు అటువైపుకు డ్రా చేసుకొని రౌండ్ డ్రా చేసుకోవచ్చు. ఇంకా రౌండ్గా వస్తుంది ఫ్రంట్ సైడ్. చూడండి, blouse కింది నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి, ఇటువైపు అటువైపు. తర్వాత టక్స్ కోసం ఒక మూడున్నర ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. ఎగ్జాక్ట్ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి మిడిల్కి రావాలి టక్స్ అనేది. చూడండి, అటువైపు ఒక ఒకటి పావు ఇంచు, ఇటువైపు ఒకటి పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. కిందికి ఒక హాఫ్ ఇంచు డౌనల్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. blouse కంటే కూడా మార్కింగ్ చేసుకున్న దానికంటే హాఫ్ ఇంచ్ డౌన్కి మార్కింగ్ చేసుకొని ఇటువైపు ఒకటి పావు ఇంచు, అటువైపు ఒకటి పావు ఇంచు మార్కింగ్ చేసుకోండి. మీకు డౌట్గా ఉంటే blouse టక్స్ చూడండి విడ్త్ ఎంత ఉందో. ఈ విధంగా ఈ డాట్స్ని కలుపుకోవాలి, ఫ్రంట్ అలాగే బ్యాక్. ఇప్పుడు మనము ఇక్కడ blouse తక్కువ వస్తుందండి, టక్స్ వేసుకుంటాం కదా, సో బ్లౌజ్కి ఒక వన్ ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. టక్స్ హైట్ ఏ సైజ్కైనా కూడా middle tucks height two and half inch పెట్టుకోవాలి. ఒకవేళ మీకు చెస్ట్ ఎక్కువగా ఉంటే ఈ టక్స్ అనేది కిందికైనా ఇంకా వన్ ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఉక్సులు పట్టీ దగ్గర పై నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌనల్కి మార్కింగ్ చేసుకొని మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో ఈ టక్స్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. సో ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు ఇంకో టక్స్కి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్లు చూసుకోండి. ట్రేసింగ్ వీల్ తీసుకొని ఇలా రబ్ చేసుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. చూడండి, ఎగ్జాక్ట్ ఈ టక్స్ వేసుకున్నాం కదా, మిడిల్ టక్స్ ఇక్కడికి ఫోల్డ్ చేసుకోండి క్రాస్గా, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి ఈ టక్స్ వేసుకోవడానికి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరకి ఈ రెండింటి డిస్టెన్స్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇలా మార్కింగ్ వేసుకోండి. టక్స్ వేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. ఒక పావించు పావించు డిస్టెన్స్లో ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. పావించు పెట్టుకోండి, సరిపోతుంది. ఆర్మ్స్ దగ్గర అలాగే ఫ్రంట్లో. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేస్తాము. బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ హైట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి.
బ్యాక్ పార్ట్ని తీసుకొని ఎగ్జాక్ట్ ఎంత ఉందో చూసి ఇలా డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని క్రాస్ బెల్ట్ తీసుకోండి. ఇటు సైడు త్రీ ఇంచెస్ దగ్గరికి హైట్ తీసుకోవాలి. Front side three and half inch దగ్గరికి హైట్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ నుంచి ఒక ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటే మిడిల్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎంత అయితే ఉందో వన్ ఇంచ్ తగ్గించండి. మిడిల్కి వచ్చేసరికి మనము త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, సో ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఈ విధంగా క్రాస్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. క్రాస్ బెల్ట్ నేను ఎప్పుడైనా తిప్పేస్తానండి, ఖర్చులు కనిపించకుండా. డబల్ క్రాస్ బెల్ట్ తీసుకుంటాను. ఒకవేళ మీకు చిన్నది వేసుకుంటే వన్ సైడ్ వేసుకునేటట్లయితే తీసుకోండి. బ్యాక్ పార్ట్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకొని టక్స్ దగ్గర నుంచి క్రాస్గా డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం కుట్లు వేశాక బ్లౌజ్కి సైడ్ నుంచి కిందికి ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటుంది. లేడీస్కి చాలా బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో టక్స్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా వస్తుంది పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు మనం అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అలాగే cross belt, hands. Main fabric తీసుకొని కట్ చేసుకోండి. నచ్చితే like and subscribe. Thanks for watching.